పరమాన్నాన్ని ఒక్కసారి ఇలా ట్రై చేయండి, అచ్చం గుళ్ళో ప్రసాదం లాగే ఉంటుంది. లేట్ చేయకుండా ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం చాలా టేస్టీగా వచ్చింది పరమాన్నానికి. మీరు రేషన్ బియ్యం లేకపోతే ఇంట్లో వాడే రైస్ అయినా వాడుకోవచ్చు. ఇది నీట్గా కడుక్కొని ఒక ముప్పై నిమిషాల పాటు పక్కకుంచుకోండి. ముప్పై నిమిషాల తర్వాత ప్యాన్లో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని పుచ్చగింజలు, జీడిపప్పు వేసి వేయించుకోండి. కావాలనుకుంటే ఎండు ద్రాక్ష కూడా వాడొచ్చు, ఇక్కడ నేను వేయట్లేదు. ఆ తర్వాత ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకొని రైస్ అంతా బాగా మెత్తపడేదాకా ఉడికించుకోండి. కొద్దిగా నీళ్లు ఉన్నప్పుడు ఇలా గరిటెతోటి బాగా మెదుముకున్న తర్వాత ఏ కప్పుతోనైతే రైస్ తీసుకున్నామో అదే కప్పుతోటి తురుముకున్న బెల్లాన్ని కప్పున్నర వరకు వేసుకొని బాగా కలుపుకోండి. బెల్లం అంతా కరిగిన తర్వాత చిక్కటి పాలు అదే కప్పుతోటి పోసుకొని చిటికెడు ఉప్పు, అర టీ స్పూన్ వరకు ఇలాచి పౌడరు, అరకప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకొని బాగా కలుపుకోండి. మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉంచుకోండి. దగ్గర పడ్డ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి అన్ని కలిసేలాగా కలుపుకుంటే అచ్చం టెంపుల్ స్టైల్లో ఉండే పరమాన్నం రెడీ. ఈ శ్రావణ మాసంలో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.